Welcome to K T media. ఈరోజు చాలా నవ్వు వస్తుంది భయ్య. మన వాళ్ళ తొత్తర, అందులో అత్యుత్సాహము, ముందు వెనక ఆలోచించకపోవడము. దేని గురించి అంటే మాత్రం కల్కి, ఎందుకంటే ఆ మానియాలో ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా అలా చేస్తున్నారంటే కనుక నిజంగా నవ్వుతో పాటు నిజంగా కొంత జాలి కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కల్కి ఒక మూవీ ఇరవై ఏడవ తేదీ రిలీజ్ అవుతుంది. అది కల్కి, ప్రభాస్ కల్కి అని అందరికీ తెలుసు. వరల్డ్ వైడ్ కూడా అంత ఫేమ్ అయితే వచ్చింది ఆ సినిమాకు, అంత హైపు క్రియేట్ అయ్యింది. అలాగే Prabhas fans కావచ్చు, విచ్చలవిడిగా బుక్ my shows open అయిపోయి అసలు టికెట్స్ దొరకని ఇప్పటికున్న పరిస్థితుల్లో అసలు ఏ ఎంత రేటు, నిజంగా రేట్ల గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ బుక్ my షోలలో వీళ్ళు ఏం చేస్తున్నారు, బుక్ my షోలో కల్కి అని కొట్టేసి దబక్కిన బుక్ చేస్తున్నారు. ఇందులో ఏం జరిగింది మిస్టేక్ అంటే మాత్రం, కల్కి అని కొట్టాడు కదా, Kalki twenty eight ninety eight A D అని కొడితే ప్రభాస్ది వచ్చేది. కానీ బుక్ my షోలో ఏమవుతుందంటే వన్ ఇయర్ ముందు కానీ టూ ఇయర్స్ ముందు కానీ బుక్ my షోలో రిలీజ్ అయిన మూవీస్ కూడా దాంట్లో ఉండిపోతాయి అన్నమాట. ఈ టైంలో ఏం జరిగింది, కల్కి మూవీ అంటే రాజశేఖర్ ప్రశాంత్ వర్మ రిలీజ్ అయిన మూవీ కూడా బుక్ my షోలో ఉంది. వాళ్ళు ఏ ఇది ఫోటో కూడా చూసుకోకుండా కల్కి బుక్ my show అని కొట్టేసి అసలు డబ్బులు పంపించేసి అవన్నీ బుక్ అయిపోయినాయి. తీరా చూస్తే నాలుగు ఖర్చుకున్నారు. ఏంటి బుక్ అయినది ఏంటంటే ఇది కల్కి రాజశేఖర్ది, రాజశేఖర్ ఏమైనా రిలీజ్ చేస్తున్నారా అని మళ్ళీ సెర్చ్ చేశారు, కానీ రిలీజ్ లేదు. నిజంగా కల్కికి రాజశేఖర్ గారికి ఏదన్నా సంబంధం ఉందా, నిజంగా దీన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఏమన్నా రిలీజ్ చేస్తే ఆయన అమాయకంగా నిజంగా మీరు చేసిన దానికి నాకు ఎటువంటి సందేహము సం దీనికి ఎటువంటి సంబంధము లేదని ట్విట్టర్లో నీట్గా రెండు ఇమోజీస్ పెట్టి స్మైలీ అండ్ లాఫ్ అండ్ ఏడుపుతో కూడిన స్మైల్, అరే పిచ్చోళ్ళారా అన్నట్టు ఒకటి పెట్టేసి, అలాగే నాగ్ అశ్విన్కు ప్రభాస్కు అశ్విని దత్ బ్యానర్కు విషెస్ అయితే తెలిపాడు తను ఒక పొలైట్గా. ఇక్కడ ఏ ప్రాబ్లం ఏమైంది, ఇంకా టికెట్ కొన్న వాళ్ళు ఎలా వస్తుంది అంటే బుక్ my show వాడు ఫైనల్గా ఏం లేదు భయ్యా, మీరు ఆ కల్కికి బుక్ చేసినా కానీ ఈ కల్కికే రిఫ్లెక్ట్ అవుతాయి ఆ టికెట్స్ అని ఊపిరి పీల్చుకున్నారు. ఇది విషయం. కాబట్టి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఎంతైనా కానీ ఏదైనా మనకు అతి సర్వత్రా అనేది దీన్ని బట్టే వస్తుంది. కాబట్టి ఈ పైన ఏముంది, ఏదైనా తీసుకునే ముందు అత్యుత్సాహంతో కాకుండా ఆలోచనతో మెలగండి. ఎక్కడైనా ఫ్యాన్స్ కావచ్చు, ఎందుకంటే ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు కూడా దాని గురించి పూర్వాపరాలు, ఎవడో ఏదో చెప్పాడు ఏదో పెట్టాడు, దాని గురించి ఆలోచించకుండా దాన్నంత దా ఇది అంటియడము పగలగొట్టడము ఇలా చేస్తూ ప్రతి చోట ఈ అనేది అప్లై అవుతూ ఉంటుంది. ఈ ఒక్క విషయం గురించే కాదు. కాబట్టి మనది ఇక్కడ పాజిటివ్ వేలో దీన్ని తీసుకుంటున్నాం కాబట్టి మిగతా చోట్ల కూడా మనం యాజ్ ఏ హ్యూమన్గా ఇప్పుడు వచ్చిన social media bad or good ugly దీన్ని ఏ విధంగా మనం వాడుతామనేది మాత్రం జాగ్రత్తగా వాడండి. ఇలాగే కల్కిని ట్వంటీ సెవెంత్ ఎంజాయ్ చేయండి, ఎందుకంటే మంచి పాన్ ఇండియా, పాన్ వరల్డ్లో ఈ మూవీ అయితే రిలీజ్ చేస్తుంది. And Prabhas, Deepika Padukone and Amitabh, Kamal Haasan, the world fame and legendary actors ఉన్నారు కాబట్టి మనం కూడా నెక్స్ట్ లెవెల్ వరల్డ్ మూవీని టాలీవుడ్ నుంచి అందిస్తున్నాం కాబట్టి you enjoy. అంతేగాని దీంట్లో చిన్నగా ఆలోచించండి ప్రతి విషయంలో. And subscribe K T media. Thank you.